ఇలాగా కర్చీఫ్లు తగిలిస్తానన్నమాట. దీనికి ఇట్లాగా ప్రతి క్లిప్పు ఉంది కదా, ప్రతి క్లిప్పుకి నేను ఒక కర్చీఫ్ తగిలిస్తాను. తగిలిచ్చి ఇది బయట ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి, దీని గురించి మళ్ళీ మాట్లాడదాము. ఇలాగ వస్తే షాప్లో ఇది కౌంటర్ ఉంటుంది. ఇది కౌంటర్, ఎవరన్నా ఇక్కడ నిల్చుంటారు ఏదైనా అడగడానికి. నేను ఆ సైడ్ నిల్చుంటా, ఇక్కడ నిల్చుంటాను కదా. ఒక పాప, ఇద్దరు ముగ్గురు పాపలు వచ్చారు ఒకసారి. అక్క రింగ్స్ చూపించండి 10 రూపీస్వి అని అడిగారు. ఇది మొన్న ఒక 3 డేస్ కిందట జరిగిందనమాట. ఇవన్నీ 10 రూపీస్ రింగ్స్ అనమాట. ఇప్పుడు వాళ్ళు ఆ సైడ్ నుంచి కూర్చొని చూస్తే ఇవి తీసుకుంటారు. నన్నేం అడిగారంటే, ఇక్కడ పైన ఈ బాక్సుల్లో ఇక్కడ ప్యాడ్స్ ఉంటాయి పిల్లలవి, ఇందులో పెన్నులు పెన్సిళ్ళు అవన్నీ ఉంటాయి అన్నమాట. ఆ పెన్నులు తీసివ్వు అని అడిగారు. నేను ఇటెళ్ళి ఇది దించాలి, ఈ అట్టపెట్టిని కిందకి దించి ఇవ్వాలి. ఈ లోపలే ఏం చేసింది ఆ పాప, చిన్న పాప, ఆ అమ్మాయికి ఒక 7-8 ఇయర్స్ ఉంటాయేమో అంతే. ఈ రింగ్లు ఓపెన్ చేసి పెట్టాను నేను, చిన్నపిల్లలే ఎందుకు అలా చేస్తారు అని చెప్పేసి ఓపెన్ చేసి పెట్టా. ఆ రింగులు 2-3 దొంగతనం చేసేసింది, దాచిపెట్టేసింది. ఇవి వచ్చేసి 30 రూపీస్ ఉంటుంది ఒక్కొక్క రింగు, ఇలాగా 30 రూపీస్ ఉంటుంది. ఇవన్నీ చూస్తుంది. సరే మళ్ళీ ఆ పెన్నులు అవి చూశాక వద్దా అంటే ఆ పైన పెట్టేసేయండి అని, మళ్ళీ పైన పెట్టేసే లోపల కూడా మళ్ళీ 1-2 దాచిపెట్టేసింది. సరే మళ్ళీ ఒక రింగో ఏమో కొనుక్కున్నారు, 10 రూపీస్ ఇచ్చారు వీటికి. ఆ కర్చీఫ్లు ఇందాక నేను చూపెట్టాను కదా, అవి ఎలాగుంటాయి, ఇలాగ వెళ్ళొచ్చు మన షాప్లో నుంచి, ఆ కర్చీఫ్ల కింద నుంచి వెళ్ళిపోవచ్చు. వెళ్తూ వెళ్ళారు. అది ఎంత ఆంటీ అని అడిగారు. అడిగితే 20 రూపీస్ అమ్మ పెద్దవి, చిన్నవి 10, 15 అలాగుంటాయి అని చెప్పా. తీసుకుంటారా అంటే వద్దు అనింది. సరేలేని పోతూ పోతూ నేను ఈ కౌంటర్లో చూడండి, ఇక్కడి నుంచి చూస్తే ఆ కర్చీఫ్ల కింద నుంచి వెళ్ళినా కూడా మనకి కనిపించదు, ఏం చేశారు అనేది కనిపించదు. పోతూ పోతూ 3 కర్చీఫ్లు తీసేసి దాచిపెట్టేసి వెళ్ళారు. వెళ్ళి తర్వాత మళ్ళీ వాళ్ళు ఒక హాస్టల్ ఉందిలే పక్కన, అక్కడ ఉంటారనమాట. అక్కడ పిల్లలు వచ్చారు మళ్ళా.
వస్తే నేను అమ్మని ఇలాగా ఎందుకో నాకు డౌట్ వచ్చింది. ఈ క్లిప్పులన్నీ లెక్క పెట్టా. నేను ప్రతి క్లిప్పుకి ఒక్కొక్కటి పెడతాను. ఒక 3 క్లిప్పులకి కర్చీఫ్లు లేవు, ఊడిపోయి ఉన్నాయి. ఎటుపోయాయి, ఈ పిల్లలు వచ్చారు కదా తీసేసుంటారు అని డౌట్ వచ్చింది నాకు. మళ్ళా అడిగితే ఫీల్ అవుతారు అని చెప్పేసి నేను వాళ్ళని అడగకుండా వాళ్ళతోటి పిల్లలు వచ్చారు కదా వాళ్ళతో అన్న, మీ పాప వాళ్ళు వచ్చారు కదరా ఇందాక కర్చీఫ్లు రింగు అవి తెచ్చారు, ఎన్ని కర్చీఫ్లు కొన్నారు వాళ్ళు, బాగున్నాయి కదా మా దగ్గర కర్చీఫ్లు అని అడిగా. అడిగితే 3 తెచ్చారా ఆంటీ భలే ఉన్నాయి అని అన్నారు. నాకు చూడండి ఇంకా భలే బాధేసిందండి. వాళ్ళు ఎంత చిన్న పిల్లలు అసలు, వాళ్ళకి అలాంటి ఇప్పుడే అంతలా దొంగతనం చేసే తెలివితేటలు అసలు నేను అసలు గమనించలేదు. ఒరే ఇలాగా వాళ్ళు నా దగ్గర కొనలేదు, అవి దొంగతనం చేశారా, నేను వస్తే బాగుండదు, మళ్ళీ వాళ్ళు బాధపడతారు, వెళ్ళేసి మీరే అడిగి తీసుకోరండి అంటే పోయి అడిగితే అప్పటికి నాకు కర్చీఫులు తీసుకొని ఒకటే తెలుసు, ఉంగరాలు దాచేసిన సంగతి అయితే తెలియదు అసలు. అప్పుడు ఆ పిల్లోడు అడిగాడంట, ఆంటీ కాడ ఏమేమి దొంగతనం చేశావు, ఆ ఆంటీ దగ్గర కెమెరా ఉంది, కెమెరాలో చూసి చెప్తా ఉంది అన్నాడంట. వాడు తెలివి చూడండి, మన దగ్గర కెమెరా ఉందని కూడా నేను చెప్పలే. వాడంటే అప్పుడు 3 ఉంగరాలు 3 కర్చీఫ్లు ఇచ్చిందంట ఆ పిల్ల. సారీ చెప్పు ఆంటీకి అని ఏడ్చిందంట. మీరు రా, ఈ పిల్లోడు నా దగ్గరికి తెచ్చిచ్చి మీరు రాండి ఆంటీ, వాళ్ళ అమ్మకు చెప్దాం రాండి ఆంటీ అని అన్నాడు. వద్దులేరా చిన్నపిల్లని కొడతారు మళ్ళాను, ఈసారి ఎప్పుడు అలా చెయ్యొద్దని చెప్పు అని చెప్పి పంపించాను. అంటే మనం ఎవరిని నమ్మాలో కూడా అర్థం కావడంలే. పెద్ద పెద్దోళ్ళు అంటే వాళ్ళకి ఒళ్ళు కొవ్వు బట్టి చేశారు అంటే ఒక రకము, చిన్న పిల్లలు పాపము వాళ్ళకి అప్పుడే అట్లాగా తీసుకోవాలి. అడుగున్నా నేను ఇచ్చుండేదాన్ని, ఒకటి ఇచ్చేయండి అంటే 10 రూపాయలే కదా, ఎవరికన్నా ఇస్తారు, నాకు అది ఇవ్వండి ఆంటీ నచ్చింది అంటే ఇచ్చుండేదాన్ని, డబ్బులు లేవు అంటే కూడా అలా చేసింది ఆ పిల్ల. అదండి ఊరికే షేర్ చేసుకుంటున్నా నా ఎక్స్పీరియన్సు, షాప్లో ఇలా జరిగింది అనేసి మీతో షేర్ చేసుకుంటున్నా అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి షేర్ చేస్తూ ఉంటాను. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, బాయ్.